మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. కరవైగల్ పిన్‌శెన్ఱు కానమ్ సేరుందు ఉణ్బోమ్ అరివొన్రుమిల్లాద ఆయ్‌కులత్తు ఉన్దన్నై పిరవి పెరుందనై పుణ్ణియం యాముడయోం కురై ఒన్రుమిల్లాద గోవిందా ఉన్దన్నోడు ఉరవేల్ నమక్కింగొళిక్క ఒళియాదు అరియాద పిళ్ళెగళోం అంబినాల్ ఉన్దన్నై సిరుపేరళైత్తనవుం సీరియరుళాదే ఇరైవా నీ తారాయ్ పరై ఏలోరెంబావాయ్. ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఇలా ప్రార్థిస్తున్నారు. ఓ గోవిందా, అడవికెళ్ళి పశువులను మేపుకుంటూ పశుపోషణే జీవనాధారమైన సామాన్యులం మేము. మేము జ్ఞానశూన్యులమైన మా గొల్ల కులమునందు నీవు అవతరించటం వల్ల గొప్ప పుణ్యం చేసుకున్న వారమయ్యాం. స్వామి, నీతో మాకున్న ఈ సంబంధం నీవు కానీ మేము కానీ తొలగించుకోవాలనుకున్నా తొలగేది కాదు. మేము లోకమర్యాదలెరుగని అమాయక గొల్లపడుచులం. ప్రేమతో నిన్ను కృష్ణా గోవిందా అని చనువుగా చిన్న పేర్లతో పిలిచామని కోపగింపక మన్నించి మా ఇష్ట పురుషార్థమును అనుగ్రహించండి. మా కోరిక మేరకు పర అనే వాద్య విశేషమును మాకు ప్రసాదించండి. ఈ పాసురంలో గోపికలు భగవంతుడే ఉపాయమని నమ్మి శరణాగతి చేస్తున్నారు. మేము పశుపోషణే జీవనాధారమైన సామాన్యులం అంటే భగవంతుని చేరుటకు తాము ఆచరించిన పుణ్యకర్మలేమీ లేవని తెలపడం. మేము జ్ఞానశూన్యులము, తెలివి తక్కువ వాళ్ళము అంటే తమ అయోగ్యతను, హీనతను స్వామికి నివేదించడం. నీవు మా కులంలో పుట్టడం వల్ల మేము పుణ్యాత్ములమయ్యాము అంటే తమ పుణ్యమంతా స్వామియగు భగవానుడు అనంత కళ్యాణ గుణ పరిపూర్ణుడగుటయే అని తెలుసుకోవటం. మన మధ్య సంబంధం తొలగించుకోవాలన్నా తొలగేది కాదు అంటే స్వామితో తమకు విడదీయరాని అవినాభావ సంబంధం ఉన్నదనే జ్ఞానం కలిగి ఉండటం.
చిన్న పేర్లతో చనువుగా పిలిచామని కోపగించుకోక మన్నించు అంటే తానిదివరకు చేసిన అపచారములకు క్షమాపణ వేడుకోవడం. పర అనే వాద్య విశేషం వసంగుము అంటే నీవే మాకు ఉపాయముగా ఉండి ఫలమును అనుగ్రహించమని మనస్ఫూర్తిగా విన్నవించుకోవడం. ఈ విధంగా ఆ గోపికలు కర్మ, జ్ఞానము, భక్తి మొదలైన అన్ని ఉపాయములను విడిచి భగవంతుడే ఉపాయమని తలచి ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఆశ్రయించారు. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. ఇరవై తొమ్మిదవ పాసురాలాపనతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.